Hi friends, my channel Venkatarao vlogs. Friends, చాలామంది ఇంటికాడ కూర్చొని మరి పని చేయాలనుకుంటున్నారు. పని చేసి బయటికి వెళ్ళి ఏదైనా సంపాదిద్దాం అని అనుకునే వాళ్ళకి, అంటే ఇంట్లో తయారు చేయండి పిండి వస్తువులు లాంటివి అనమాట. అంటే పిండి వస్తువులు అంటే అచ్చంగా పిండి వస్తువులు కాదులేండి. ఈ మాటని ఎందుకంటున్నానంటే కొంతమంది లేడీస్ ఇంటికాడ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఆ లేడీస్ ఇంటికాడ ఏదైనా తయారు చేసి బయటికి వెళ్ళి మనం అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయలేరు. కానీ వాళ్ళు వస్తువులు తయారు చేయడంలో కొంచెం ఎక్స్పర్ట్. అంటే ఏదైనా వంటకాలు ఏదైనా బాగా చేస్తారు వాళ్ళు, వాళ్ళకు ఉంది. కానీ వాళ్ళు బయటికి వెళ్ళి అమ్మాలంటే వాళ్ళకి తెలియదు. కాబట్టి ఒక చిన్న ప్రయత్నం చేయండి. అంటే కొంచెం నాకు జరుగుబాటు లేదు, నాకు చిన్న చిన్న పనులైనా పర్వాలేదు. మనం ఇప్పుడు వివరంగా కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్తాను. అవి మీకు నచ్చితే ఫాలో అవ్వండి. పాత పద్ధతే, కొత్తదేం కాదు. కానీ ఏంటంటే ఇంటికాడ కూర్చొని ఏదో ఒకటి తయారు చేయాలి, మనం బయటకు తీసుకెళ్ళి అమ్మాలి అనుకునే వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదండి. అయితే కొంతమంది భార్యాభర్తలు ఇద్దరు కలిసి, మీరిద్దరు కలిసి చెయ్యాలనుకుంటే చెయ్యండి, బాగానే ఉంటుంది వ్యాపారం. కానీ కొంచెం మొదట స్పీడ్ ఉండదు, స్లోగానే ఉంటుంది, కొంచెం రిస్కీగానే ఉంటుంది ఫస్ట్లోకి. తర్వాత మీకు అలవాటు అయిపోతే అనుభవం, ముందు అలవాటు అవ్వాలి. మీరు ఏ పని చేసినా ముందు మీరు అలవాటు అవ్వాలి. అలవాటు లేనిదే మీరు ఏం చేయలేరు. ఇప్పుడు ఏదైనా సరే, ఈ పనే కాదండి, ఏ పనైనా సరే మీరు ఏదన్నా పెట్టండి, ఏ షాప్ అన్నా పెట్టండి, మీరు అలవాటు పడాలి. మీరు అలవాటు పడండి. ఎందుకంటే ఇక్కడ ఏంటి, ఇది పెద్ద నాంచే విషయం కాదు, అందరికీ తెలిసిందే. అయితే పొటాటో చిప్స్, బంగాళాదుంపతో చిప్స్ తయారు చేసి ప్యాకింగ్లు చేసుకొని మీరు చక్కగా అమ్మచ్చు. అది ఎలాగో నేను వివరంగా చెప్తాను. మీరు ఓపిక ఉంటే, మీ దగ్గర డబ్బులు ఉంటే ఆ మిషన్ కూడా కొనుక్కోవచ్చు. ఆ మిషన్ ఎక్కడెక్కడ కొనుక్కోవాలో నేను అన్నీ వివరంగా మీకు చెప్తాను. మీకు ఓపిక ఉంటే కొంచెం చూడండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే జాబులు లేక మనం ఏదో పని చేసుకోవాలి, కష్టపడి పని చేసుకోవాలి, బయటికి వెళ్ళే వచ్చే ఆదాయం సరిపోదు. మరి ఇంట్లో కొంతమంది ఏంటంటే అద్దెలు కట్టాలి, కరెంటు బిల్లులు కట్టుకోవాలి, కేబుల్ బిల్లులు కట్టుకోవాలి, స్కూల్ ఫీజులు, ఇలాగా చాలా ఉంటాయి. అప్పులు అయ్యని ఇయ్యి తలకాయ నొప్పులు ఉన్నాయి, అన్నీ ఉంటాయి. మనిషికే ఉంటాయి, అందరికీ ఉంటాయి, మనుషులకే ఉంటాయండి. ఏదైనా మీరు కష్టపడింది ఏది రాదండి, అర్థం చేసుకోండి. మీరు కష్టపడిందే ఏది రాదు. మీరు కొంచెం కష్టపడి మీ దగ్గర కొంచెం ఏదైనా సొమ్ము ఉంటే పొటాటో చిప్స్ అని చెప్పాను కదా, ఆ పొటాటో చిప్స్ మాన్యువల్గా చేసుకుంటే, అంటే నేను అనేది ఏంటంటే షాపులకి వేసే ప్రయత్నం చెయ్యండి.
సాధ్యమైనంత వరకు. తిరిగి అమ్మాల్సిన అవసరం లేదు, తిరిగి అమ్మాల్సిన అవసరం లేదు. అంటే వీధి వీధి తిరిగి అమ్మే పబ్లిక్గా అమ్మేది కాదు ఇది. అంటే వెళ్ళొద్దు, అలా వద్దు. అలా కాకుండా షాప్స్కి వేయండి. షాప్స్ తెలుసుగా, కిరాణా కొట్లు ఉంటాయి. అంటే కిరాణా కొట్లు అంటే చిన్న చిన్న బడ్డీ కొట్లు, కిరాణా కొట్లు కాదు. కిరాణా కొట్లు అంటే ఆ పచారీ సరుకులు ఉంటాయి, వాటికి మనకు సంబంధం లేదు. అదే మన పిల్లలు తినే ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, ఈ ప్యాకెట్స్ అని అయ్యని ఇయ్యని, చిన్న చిన్న బడ్డీ కొట్లు, చిన్న చిన్న కిళ్ళీ కొట్లు. ఆ కిళ్ళీ కొట్లలో కూడా మీకు బాగా సేల్స్ చేసుకోవచ్చు. మీరు అవన్నీ తయారు చేసి ప్యాకింగ్లు చేసుకొని హ్యాపీగా తీసుకెళ్ళి మీరు అవి అమ్మి కొంచెం ఆదాయం సంపాదించుకోవచ్చు. మీ ఇల్లు బ్రహ్మాండంగా నడుస్తుంది, ఇందులో ఇబ్బంది లేదు. వ్యాపారం అంటే సంపాదించుకోవచ్చు, హ్యాపీగా బతకచ్చు. మరి భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవాలి అనుకుంటే మీరు మాన్యువల్గా అయితే, అంటే షాప్స్కి వేసే టైప్ అయితే, మాన్యువల్గా అయితే మీరు మీకు మన గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మిషన్స్ దొరుకుతాయి. మనకి 2000 రూపాయల కాంచి మిషన్స్ దొరుకుతాయి. అంటే చిన్నగా ప్రారంభించాలి అనుకునే వాళ్ళకి. లేదు నేను షాప్ సెట్ చేస్తాను, ఒక షాప్ చూసుకుంటాను, ఒక షాప్ చూసి ఆ షాప్లో ఈ పెట్టదలుచుకున్నాను, నేను ఇవన్నీ తయారు చేసి, లేకపోతే ఒక వర్కర్ని ఇద్దరు వర్కర్ని పెట్టుకున్నంత స్తోమత కూడా నాకుంది, మిషన్ కొనే స్తోమత కూడా నాకుందంటే ఆ మిషన్ ధర వచ్చి దగ్గర దగ్గర 40,000 రూపాయలు ఉంటుందండి. 40 నుంచి 50,000 దాకా ఉంటుంది. మీరు గూగుల్లో వెళ్ళి ఒకసారి పొటాటో మిషన్ మేకర్ అని కొట్టండి. అవి ఏంటంటే మీకు పొటాటో చిప్స్ తయారు చేసే మేకర్లు, మిషన్స్ అన్నీ అందులో మీకు గూగుల్లో అన్నీ వచ్చేస్తాయి. లేదంటే ఫ్లిప్కార్ట్లో చూడండి, లేకపోతే అమెజాన్లో చూసుకోండి. ఫ్రెండ్స్, మరి తయారీ ఏంటి అంటే ముందుగా మనం పెట్టుబడి గురించి మాట్లాడుకుందాం. అంటే మీరు నిర్ణయించుకోవాలి కదా, నేను చేయగలనా లేదా. మరి చేసి బయటికి మరి ఆ పొటాటో చిప్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ అది ప్యాకింగ్ చేసుకోవాలి. మరి ప్యాకింగ్ చేసుకున్న సీలర్ మిషన్ కావాలి, ఆ ప్యాకింగ్ చేసే మన పాలిథిన్ బ్యాగ్స్ కావాలి. అవన్నీ అక్కడెక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి, అవి కూడా మనకి అమెజాన్లో దొరుకుతాయి, లేదంటే ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతాయి. లేదంటే ఓపెన్గా కావాలంటే మన విజయవాడ వన్ టౌన్ మార్కెట్లో కానీ మీ చుట్టుపక్కల ఉన్న మార్కెట్లో, హోల్సేల్ మార్కెట్లో ఎక్కడైనా ఈ పీవీసీ అంటే ప్యాకింగ్ చేసే ఇవి సీలర్ దొరుకుతుంది, ప్యాకింగ్ చేసే ఆ పేపర్ బ్యాగ్స్ కూడా, పాలిథిన్ కవర్స్ కూడా దొరుకుతాయి. అయితే ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఏంటంటే ఓపికగా కూర్చొని మీ దగ్గర డబ్బులుంటే, అంటే తక్కువ పెట్టుబడితో చేసుకునే వాళ్ళు కొంచెం వ్యాపారం స్పీడ్గా ఉండదు, కొంచెం టైం తీసుకుంటుంది బాగా. అంటే మాన్యువల్గా తయారు చేసేవి కొంచెం స్పీడ్గా ఉంటాయి. లేదు మన మిషన్స్ అయితే స్పీడ్గా ఉంటాయి. మిషన్స్ అంటే చాలా స్పీడ్గా అవుతాయి, వర్క్ కూడా చాలా స్పీడ్గా అవుతుంది. మరి దానికి కావాల్సింది ముందు మనకి నేను షాపు నేను పెట్టుకొని నిలబడగలను, నేను వ్యాపారం చేసుకోగలను, చుట్టూ ముందు ముందు అలవాటు చేయండి. తర్వాత వాళ్ళే మీ దగ్గరికి వచ్చి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తారు వ్యాపారస్తులు. అంటే అలా అమ్ముకునే వాళ్ళు మీ దగ్గరికి రావచ్చు. మీరు ముందు అలవాటు చేయాలి, ఇవన్నీ అలవాటు చేయండి. అయితే ఈ మిషన్ ధర చెప్పాను కదా, 30,000 నుంచి ఉన్నాయి, దగ్గర దగ్గర 40,000 ఉంది మ్యాక్సిమం. మీరు ఒకసారి సెర్చ్ చేయండి. అయితే ఇది తయారీకి మీకు బాండీ ఒకటి కావాలి, కళాయి తెలుసుగా, నూనె కళాయి ఒకటి, దానికి నూనె కావాలి.
స్టవ్ కావాలి. మీరు తయారు చేసుకునే ఒక చిన్న షాపు కానీ మీకు కొంచెం దగ్గరలో కానీ మీకు అనువుగా ఉండే ప్రాంతంలో ఆ షాపు పెట్టుకోండి. పెట్టుకొని తయారు చేసే ఒక మనిషి కానీ ఇద్దరు మనిషి కానీ పనివాళ్ళు కావాల్సి వస్తుంది. మిషన్ మటుకు సింగిల్ ఫేస్తోనే నడుస్తుందండి. మీకు చాలా ఒక డ్రమ్ము లాగా ఉంటుంది. మీరు పెద్ద ప్లేస్ కూడా అవసరం లేదు. యావరేజ్గా 10x10 place సరిపోతుంది. అయితే మీరు కావాల్సినవన్నీ ఈ బాండి, స్టవ్, వర్కర్లు ఏమైనా పెట్టుకుంటారంటే ప్రస్తుతానికి మీ ఇద్దరు పని చేసుకుంటారంటే మీ ఇద్దరు పని చేసుకోండి. లేదు కొంచెం హెవీగా వర్క్ చేసుకోవాలనుకుంటే ఎవరన్నా వర్కర్ని తీసుకోండి మీకు ఓపిక ఉంటే. మరి ఇది మీరు మొదలు పెట్టాలంటే కనీసం దానికి షాపు కావాలి కదా, మరి బాండీలు నూనె ఇవన్నీ కావాలి కదా. మీకు ఎట్లయిందే కొంచెం అప్రాక్సిమేట్గా షాప్ పెట్టి బాగా డెవలప్ చేయాలంటే మినిమం 1,00,000 రూపాయల లోపు పెట్టుబడి అయితే పెట్టుకోవాలి ఎక్విప్మెంట్స్కి. ఎక్విప్మెంట్స్ కంటే మ్యాక్సిమం చెప్పాను కదా మీకు 40,000, మళ్ళీ దానికి ఎక్విప్మెంట్స్ కావాలి, మళ్ళీ ఏంటంటారు కొంచెం సెల్లర్ మిషన్ ఒకటి, ఇవని ఈ ఐటెం కలిసి ఊరికనే 1,00,000 రూపాయలు వేద్దాం. 1,00,000 రూపాయలు ఎస్టిమేషన్ మీరు పెట్టుకొని మీరు షాప్ ఏదైనా పెట్టుకొని ఒక వర్కర్ని పెట్టుకొని లేకపోతే మీరు ఇద్దరు పని చేసుకొని చెయ్యండి. ఇది వంటకం కూడా మీరే ఆ మిషన్ నుంచి మీరు ఇన్ని బంగాళదుంపలు ఆ పొటాటోలు వేస్తే పైనుంచి వస్తే మొత్తం కటింగ్ అయిపోయి చిత్తు రూపంలో కింద పడిపోతాయి మొత్తం. అక్కడ ఒక డ్రమ్ ఉంటుంది కింద, ఆ డ్రమ్లో పడిపోతాయి. అవి తీసుకొని మీరు మరి ఈ నూనె కడాయిలో నూనె కాలుతూ ఉంటుంది కదా, అందులో వేసి వేయించేసేసి బయటికి తీసిన తర్వాత కొంచెం ఉప్పు కారం చల్లేసేసుకొని ప్యాకింగ్ చేసుకోవాలి. సైజు ప్యాకింగ్లో మీరు ఎంతంత అమ్మగలుగుతున్నారు. ఒకవేళ తెలియలేకపోతే బయట 4-5 రకాల కొట్టులో ఆ ప్యాకింగ్ ఎంత ఉన్నాయి, ఎంత రేటు ఉన్నాయి అనేది ఒక 4-5 కొట్టుల్లో సేకరించండి. ముందు 4-5 కొట్టుల్లో సేకరించండి. సేకరించి ఇది ఇంత రేటు ఉంది, ఇది ఇంత రేటు ఉంది, ఇది ఇంత రేటు ఉందని తెలుసుకోండి ముందు. తెలుసుకున్న తర్వాత ప్యాకింగ్ కూడా తెచ్చుకొని 4 మీరు అలాగే ప్యాకింగ్ చేసుకోండి. చేసుకొని మీరు ఒక ఎక్సెల్ బండి కానీ లేకపోతే వేరే బండి కానీ లేకపోతే ఏమైనా బళ్ళు ఉంటే అవి ఒక గోతంలో వేసుకొని షాప్ షాప్కు తిరుగుతూ మీరు షాపు షాపుకు తిరగండి. వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా మీరు ముందు అలవాటు చేయాలి. లేదు మా దగ్గర ఇవి ఉన్నాయని చెప్పి బ్యాగీకి ఇన్ని డజను లేకపోతే 2 డజన్లు అలాగా ఒక వేసి కట్టేసేసి ప్యాకింగ్ చేసేసి ఒక దారానికి అదే పురుకోసలాగా వేసుకొని అవి మీరు ప్రతి షాప్కి అమ్మేయచ్చు. మీకు ఆ విధంగా అన్ని షాపులకి వేసుకోవచ్చు. మీకు మంచి ప్రాఫిటే ఉంటుంది. మీరు స్వయంగా వెళ్ళి షాపులకి వేస్తున్నారు కాబట్టి మంచి ప్రాఫిటే మిగులుతుంది. ఆ ప్రాఫిట్ ఎంత తీసుకోవాలో కూడా నేను ముందే చెప్తున్నాను. ఒక 4-5 షాపులకి వెళ్ళండి. ఆ షాపుల్లో ఆ పాలిథిన్ కవర్లో పెట్టి వాళ్ళు ఎంతెంత వేస్తున్నారు, ఆ చిప్స్ ఎన్నెన్ని పెడుతున్నారు ఏంటనేది ముందు మీరు గ్యాదర్ చేయండి. రేట్ ఎంత పడుతుందో, నూనె ఎంత పడుతుంది, ఇవన్నీ గ్యాదర్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా హాఫ్ హాఫ్ ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. మీరు పని చేసుకో, కష్టపడి పని చేయలేదు, మీ కష్టం ఏడపోతుంది, మీ కష్టం పోదు కదా. మరి మీ కష్టం అంతా మీరు మీ ఇద్దరు కష్టపడాలి, షాప్ రెంట్ తీయాలి, కరెంటు బిల్లులు తీయాలి, ఇవన్నీ ఉంటాయి. సింగిల్ ఫేస్ మీద నడిచిద్ది అది, పెద్ద ఇదేం కాదు, సింగిల్ ఫేస్ మీద నడుస్తుంది. చిన్న మీకు 10x10 shop అన్నా 12x12 shop అయినా సరే సరిపోతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి కాస్త డబ్బు ఉంటే మీ దగ్గర ఆ మిషన్ కొనుక్కొని, అంటే నేను షాపు పెట్టి నిలబడాలి, ఎక్కువగా బల్క్గా ఎక్కువగా తయారు చేసి అమ్మాలి అనుకునే వాళ్ళు షాప్ పెట్టుకోండి. మాన్యువల్గా అంటే కొంచెం కష్టమైన పని అది. మన చేతులతో చేసుకుంటూ చేయాలంటే కొంచెం రిస్క్, కొంచెం టైం పట్టిద్ది. మరి అలాగైతే కొంచెం మనం వెనకబడిపోతాము. లేదు అనుకుంటే మాకు ఓపిక ఉందనుకుంటే మిషన్ కొనుక్కోండి. మిషన్ ధర మీకు చెప్పాను కదా, 40,000 దాకా ఉంటుంది మిషన్. కావాలంటే ఒకసారి అమెజాన్లో కానీ మన ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి పొటాటో స్లైసర్ మిషన్ మీకు దొరుకుతుంది. పొటాటో అని కొట్టండి, మీరు పొటాటో మిషన్ అని కొట్టండి, పొటాటో చిప్స్ మిషన్ అని కొట్టండి. గూగుల్లో సెర్చ్ చేసుకొని చూసుకొని మీరు ఆ విధంగా మీ దగ్గర అమౌంట్ ఉంటే ఈ చిన్న షాప్ పెట్టుకొని కూడా మీరు హ్యాపీగా బతికేయచ్చు. ప్రాఫిట్ బాగానే ఉంటుంది, మంచి బిజినెస్ అండి, సేల్స్ బాగానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి రేపు కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అంతవరకు bye, thank you, good bye. మీరు మంచిగా వ్యాపారం చేసుకుంటారని మా Venkatarao vlogs ద్వారా మేము అందిస్తున్నాం. పాత పనే కానీ అది కూడా తెలియని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే ఆల్రెడీ చేస్తూ ఉంటే పర్వాలేదు, వదిలేయండి. ఎవరైనా కొత్త వారైతే నేను చెయ్యాలనుకునే వాళ్ళకి మాత్రమే నా సలహా, మీరు చేసుకోండి. ఫ్రెండ్స్ బాయ్. మరి రేపు కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.